Hey guys, welcome to say something. ఈరోజు సే సంథింగ్లో మనం దివంగత ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ముద్దుల కూతురు ప్రియాంక గాంధీ ప్రేమ వివాహం గురించి కొన్ని ఆసక్తికర విషయాలను తెలుసుకుందాం. ప్రియాంక గాంధీ దివంగత ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ముద్దుల కుమార్తె. సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ జంటకు ఇద్దరు సంతానం. ఒకరు రాహుల్ గాంధీ, ఇంకొకరు ప్రియాంక గాంధీ. ప్రియాంక గాంధీ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో చురుకుగా పాల్గొంటుంది. ఈమె వ్యక్తిగత విషయాలు బయటి ప్రపంచానికి పెద్దగా తెలియవు. రాజకీయ అంశాలు తప్ప ఎప్పుడూ వ్యక్తిగత విషయాలను గురించి చర్చించదు. అందుకే ప్రియాంక గాంధీ వ్యక్తిగత విషయాలు చాలామందికి తెలియదు. ప్రియాంక గాంధీ కుటుంబం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రియాంక గాంధీ ప్రేమ వివాహం చేసుకుంది. అవునండి, నమ్మబుద్ధి కావట్లేదా? అంత సెక్యూరిటీ, ఎల్లప్పుడూ కనిపెట్టుకుని ఉండే మీడియా వీరికి ఎవరికీ తెలియకుండా ఎలా జరిగిందా అనుకుంటున్నారా? ఇలా అనుకోవడం సహజమే. ప్రియాంక గాంధీ, రాబర్ట్ వడ్రా ఒకరినొకరు ప్రేమించుకున్నారు. ఇంతకీ రాబర్ట్ వడ్రా ఎవరు అంటే ఉత్తరప్రదేశ్కి చెందినవారు. వీరు పంజాబీ ఖాత్రీ కుటుంబానికి చెందినవారు. ఇతని తండ్రి రాజేంద్ర వడ్రా, తల్లి మౌరిన్ బ్రిటిష్ కుటుంబానికి చెందినది. అయితే ప్రియాంక గాంధీ, రాబర్ట్ వడ్రా సోదరి చిన్నప్పుడు ఒకే పాఠశాలలో చదువుకున్నారు. రాబర్ట్ సోదరి ద్వారా ప్రియాంక గాంధీ పరిచయమైంది. వీరు పరిచయం అయినప్పుడు ప్రియాంక వయసు 13 సంవత్సరాలు మాత్రమే. వీరు 1991, 92 మధ్య కాలంలో పరిచయమయ్యారు. అయితే అదే సమయంలో ప్రియాంక గాంధీ తన తండ్రి రాజీవ్ గాంధీ చనిపోవడంతో రాబర్ట్ ప్రియాంకకు ధైర్యం చెప్పి తోడుగా ఉన్నాడు. క్రమంగా వీరు పెరిగే కొద్దీ వీరి బంధం కూడా పెరగసాగింది. రాబర్ట్ రాహుల్ గాంధీకి కూడా మంచి స్నేహితుడయ్యాడు. ఒకసారి వీరిద్దరి స్నేహం గురించి మీడియాలో వార్తలు కూడా వచ్చాయి. రాబర్ట్ ధైర్యం చేసి తనని వివాహం చేసుకోమని ప్రియాంక గాంధీని అడిగాడు. ప్రియాంకకి కూడా చిన్నప్పటి నుంచి రాబర్ట్ తెలుసు కాబట్టి తాను కూడా ఇష్టపడడంతో ఓకే చెప్పింది. సోనియా గాంధీది కూడా ప్రేమ వివాహం కావటం, రాహుల్ రాబర్ట్కి మధ్య ఉన్న స్నేహం వీరి వివాహానికి ప్లస్ అయింది. సోనియా గాంధీ కూడా వీరి పెళ్లికి అంగీకరించింది. వీరి వివాహం చేసే ముందు ఇంటెలిజెన్స్ బ్యూరో రాబర్ట్ కుటుంబ నేపథ్యం, రాబర్ట్ గురించి పూర్తిగా అవగాహనకి వచ్చి పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ప్రియాంక గాంధీ, రాబర్ట్ వడ్రా వివాహం 1997 ఫిబ్రవరి 18న గాంధీ హోంలో హిందూ సాంప్రదాయం ప్రకారం ఘనంగా జరిగింది.
ప్రియాంక గాంధీ, రాహుల్ వడ్రా దంపతులకు ఇద్దరు పిల్లలు జన్మించారు. ప్రియాంక గాంధీ వ్యక్తిగత జీవితం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగిపోతూ ఉంది. చూశారు కదా ప్రియాంక గాంధీ ప్రేమ వివాహం ఎలా జరిగిందో. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సే సంథింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.